విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ మీద వైసీపీ వాళ్ళు ఎన్ని కుప్పిగంతులు వేశారో చెప్పడానికి వీల్లేదు. ముందేమో ఇదంతా వేస్ట్, ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల ఏం ప్రయోజనం లేదు, రెండు వందల జాబ్స్ కూడా రావు, దీనివల్ల నీటికి కటకట, కరెంటుకి చాలా ఇబ్బందులు వస్తాయి, దీనివల్ల ఉపాధి ఉండదు అసలు, దీనికి తోడు పెద్ద ఎత్తున పొల్యూషన్ ఉంటుంది, కాబట్టి విశాఖపట్నానికి మొత్తంగా రాష్ట్రానికి ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎంతో నష్టం అని చెప్పి రకరకాల కథనాలు రాశారు. ఆ తర్వాత సడన్గా ఒకనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, గూగుల్ రావడం మంచిదే, ఈ డేటా సెంటర్లు చాలా అవసరం, నిజానికి ఈ డేటా సెంటర్ని పట్టుకొచ్చింది నేనే అని ప్రకటించాడు. అప్పటి నుంచి వైసీపీ వాళ్ళ చూరు మారిపోయింది. ఇవాళ చూడండి, ఒక ట్వీట్ చేశారు, ఎక్స్పోజ్డ్, బట్టబయలైందట. ఏంటి బట్టబయలైంది? బద్దలైన చంద్రబాబు ప్రచారం, విశాఖలో డేటా సెంటర్ తామే పెడుతున్నామన్న కరణ్ అదానీ. కరణ్ అదానీ అంటే అదానీ కొడుకు. గూగుల్ భాగస్వామ్యంతో నిర్మిస్తున్నామని వెల్లడి. చంద్రబాబు సమక్షంలోనే వాస్తవాలు వెల్లడించిన కరణ్ అదానీ. విశాఖలో డేటా సెంటర్ వెనుక అదానీ వైఎస్ఆర్సీపీ ప్రయత్నాలను ఇన్నాళ్లుగా దాచేసిన చంద్రబాబు. సో అదానీ పెట్టాడు విశాఖపట్నంలో డేటా సెంటర్ని పెడుతున్నాడు. దీన్ని పెట్టడం వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు. దీన్ని చంద్రబాబు నాయుడు దాస్తున్నాడు, మసిబూసి మారేడుకాయ చేస్తున్నాడు. ఈ అదానీ డేటా సెంటర్ని గూగుల్ డేటా సెంటర్ అని అంటున్నాడు, తానే తీసుకొచ్చాను అని చెప్తున్నాడు. ఇదన్నమాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ట్వీట్. దీనికి సంబంధించి అదానీ కొడుకు కరణ్ అదానీ నిన్న పార్ట్నర్షిప్ సమ్మిట్లో మాట్లాడాడు. ఆ మాటల్లో ఇది బద్దలైంది అన్నట్టుగా చెప్తున్నారు. ఇందులో బద్దలైంది ఏమీ లేదు. కరణ్ అదానీ అందరికీ తెలిసిన విషయాన్ని మరొకసారి చెప్పాడు.
And energy business. The flagship of our commitment is the Vizag Tech Park. This is not just another tech park, it is the foundation of India's digital sovereignty. We are building one of the world's largest hyperscale data center ecosystem in partnership with Google and powered by complete green energy. This is a combined fifteen, fifteen billion dollar vision that perfectly aligns with your twin goals of sustainable and high-tech growth.
అది అదానీ వాళ్ళు గూగుల్ కంపెనీతో కలుస్తున్నారు ఈ విశాఖపట్నం డేటా సెంటర్లో. కానీ ఈ డేటా సెంటర్ గూగుల్ది. ఈ డేటా సెంటర్ కనుక అదానీ వాళ్ళదైతే దాని పేరు గూగుల్ డేటా సెంటర్ అని ఉండదు. ఎవరిదో డేటా సెంటర్కి గూగుల్ వాళ్ళు తమ పేరు పెట్టుకోరు. అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఈ డేటా సెంటర్ల ఏర్పాటులో చాలా అనుభవం ఉన్నవాళ్ళు, టెక్నాలజీ ఉన్నవాళ్ళు గూగుల్.
అదానీ వాళ్ళు కాదు. అందుకని అదానీ వాళ్ళు గతంలో పెడదాం అనుకుని మళ్ళీ పెట్టలేదు. ఎప్పుడైతే గూగుల్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారో ఏపీలో పెట్టడానికి, వాళ్ళకి సహకరించడానికి వీళ్ళు ముందుకొచ్చారు. ఆ రకమైన భాగస్వామ్యం అదానీ వాళ్లే కాదు, ఈవెన్ ఎయిర్టెల్ కూడా ఇందులో పనిచేస్తోంది. ఈ గూగుల్ డేటా సెంటర్లో వాళ్ళకు కూడా భాగస్వామ్యం ఉంది. అదానికి చెందినటువంటి కనెక్స్ అనే కంపెనీ ఈ విశాఖపట్నంలో కట్టబోతున్నటువంటి గూగుల్ డేటా సెంటర్లో కొన్ని నిర్మాణాలు చేపట్టబోతోంది. అంత మాత్రం చేత ఈ డేటా సెంటర్ అదానీది కాదు, ఇది అదానీ డేటా సెంటర్ కాదు, ఇది గూగుల్ డేటా సెంటర్. ఈ విషయాన్ని ప్రపంచంలో నలుమూలలా ఉన్నటువంటి మీడియా సంస్థలన్నీ ప్రకటించినాయి. గూగుల్ వాళ్లే ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించారు. గూగుల్ సీఈఓ సుందర పిచ్చై దీనికి సంబంధించి ట్వీట్ కూడా చేశాడు. విశాఖపట్నంలో ఈ గూగుల్ డేటా సెంటర్ని పెడుతున్నాము, ఇది ఒక పెద్ద మలుపు అని. ఇన్ని ఆధారాలు ఉండగా అందరికీ తెలిసిన విషయాలు ఇవి కాగా, మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వైసీపీ వాళ్ళు ఇట్లా ట్వీట్ చేస్తారు, ఈ విధంగా మిస్లీడ్ చేయడానికి ప్రయత్నిస్తారు? గూగుల్ డేటా సెంటర్ని పెట్టుకుని పదే పదే అదానీ డేటా సెంటర్ అని చెప్పి అనడం ఏంటి? ఏంటంటే అదానీ డేటా సెంటర్కి జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశాడు గతంలో. కానీ అంతకుముందే యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అదానీ డేటా సెంటర్ తీసుకురావడానికి ప్రయత్నించాడు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ వెబ్సైట్లోనే ఇది ఉందని చెప్పి కింద కామెంట్లోనే రాశారు, వేరే వాళ్ళు ఎవరు చెప్పక్కర్లా, అందులోనే ఉంది. జనవరి ఎనిమిది రెండు వేల పంతొమ్మిది నాడు చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన కార్యక్రమం చేశాడు అదానీ డేటా సెంటర్కి. అయితే ఆ తర్వాత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు. ఆయన మిగతా అన్నిట్లాగానే దీన్ని కూడా ఆపేశాడు. ఆపేయడంతో అదానీ వాళ్ళు ముందుకెళ్ళలేదు. ఇది అందరికీ తెలిసిన విషయం. అందుకనే తర్వాత గూగుల్ వస్తుంటే అదానీ చేతులు కలిపింది. విషయం ఇదైతే, నేను శంకుస్థాపన చేశాను కాబట్టి నేనే తీసుకొచ్చాను అని ఒక మాట, అప్పుడు శంకుస్థాపన చేసింది అదానీ డేటా సెంటర్ కాబట్టి ఇది కూడా అదానీ డేటా సెంటరే, ఎందుకంటే అదానీ కూడా ఇందులో ఉన్నాడు కాబట్టి అని బుకాయించటం ఎంత హాస్యాస్పదం. కింద అందరూ రాశారు, ఇంత పచ్చి అబద్ధాలు ఎట్లా చెప్తారు మీరు పదే పదే అని. ఎవరో రాశారు, మీరు ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నారు కదా, ఒకవేళ నిజంగానే అదానీ డేటా సెంటర్కి శంకుస్థాపన చేశారు మీరు, ఓకే, మరి ఎందుకు కట్టలేదు, ఎందుకు ప్రారంభోత్సవం జరగలేదు? సమాధానం లేదు. ఇంకా విచిత్రం ఏంటంటే, నిన్న మొన్నటి వరకు కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే వరకు కూడా మీరు ఇష్టారాజ్యంగా గూగుల్ డేటా సెంటర్ మీద బురద చల్లారా లేదా? సాక్షిలో ఎన్ని వార్తలు వేశారు? సాక్షి పత్రికలో వార్తలు, కథనాలు, సాక్షి టెలివిజన్ ఛానల్లో డిబేట్లు దీని మీద.
అమెరికా సహా కొన్ని దేశాలు వద్దన్న గూగుల్ డేటా సెంటర్పై అనేక ప్రశ్నలు అనేది ఎవరో పెట్టారు. దాని కిందనే వైఎస్ఆర్సీపీ వాళ్ళ పోస్ట్ కిందనే ఇంకెవరో రాశారు చూడండి. ఇప్పుడేమో లక్ష జాబ్స్ అంటున్నారు, మేము తీసుకొచ్చామంటున్నారు. అప్పుడేమో ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల రెండు వందల జాబ్స్ కూడా రావు అని చెప్పి చెప్పారు. సో ఇప్పుడైనా స్టేట్ కోసం మాట్లాడండి, బుద్ధి తెచ్చుకొని అని రాశారు ఎవరో. దురదృష్టం ఏంటంటే అప్పటికి ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమని నమ్ముతారంటే, ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే చివరికి జనం నమ్ముతారు. ఆ సూత్రం మీద ఆధారపడి వైఎస్ఆర్సీపీ ఇప్పటికీ ఆపరేట్ చేస్తోంది. అది దురదృష్టం.